నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ తొమ్మిదో తేదీ బుధవారం నాడు వీరికి వీరి జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున అదృష్టమైనటువంటి యోగంగా పరిగణింపబడిందండి. మరి ఈ యొక్క వృషభ రాశి వారు రేపటి రోజున వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క అదృష్టం, అలాగే వారు చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనిస్తే ఏదైనా కానీ ఒక తప్పును చాలా ధైర్యంగా నిలబెట్టేటువంటి స్వభావం వీరికి సొంతం. ధైర్యం పుట్టుకతోనే వస్తుందన్నమాట. ధైర్యలక్ష్మి అనుగ్రహ దైవం, ధైర్యం ఎక్కడ ఉంటుందో లక్ష్మి అక్కడే ఉంటుంది. కానీ వీరి చిన్నప్పటి నుండి డబ్బు సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ వచ్చారు. ఇకపై చూసుకుంటే డబ్బు సమస్యలు అనేటివి ఇప్పటికీ అంటే ఈ సంవత్సరం ఉగాది కూడా దాటిపోయింది కాబట్టి విశ్వనామ సంవత్సరంలో కొత్తగా అడుగు పెట్టారు అని భావించాలి. ఎందుకంటే మీకు భవిష్యత్తు నుండి ఈ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందంటే తప్పకుండా ఈ సంవత్సరంలో మీకు గతంతో పోల్చుకుంటే చాలా చాలా బెటర్గా ఉండబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారం చేసే వాళ్ళైనా కానీ, చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళైనా కానీ, లేదంటే పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా, గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళైనా, ఏ వృత్తి చేసే వాళ్ళకైనా కానీ వాళ్ళ యొక్క పని పట్ల వీరికి చాలా అంటే చాలా ఆస ఆర్థికంగా లాభాలు అనేటివి రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇదైతే చాలా పెద్ద శుభవార్తనే మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు పెట్టుబడులు పెడతారు, వ్యాపారం అన్న తర్వాత పెట్టుబడులు పెట్టాలి. ఆ పెట్టుబడి పెట్టి పెట్టే దగ్గర రూపాయి పెడితే మీకు పది రూపాయలు అనేటివి మీకు లాభం అనేది రాబోతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీకు పది రూపాయల లాభం అనేది వచ్చే తీరుతుందని చెప్పుకోవాలండి. ఈ విషయాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. కాకపోతే జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎందుకంటే ఎక్కడైతే బిజినెస్ బాగా జరుగుతుందో అక్కడ మోసం కూడా జరుగుతుంది. ఆ పార్ట్నర్షిప్ ఎక్కువ నమ్మకండి. ఎందుకంటే మీరు మీ యొక్క విశ్వనామ సంవత్సరంలో తెలుసుకోవాల్సినది చాలా జాగ్రత్తగా మనుషులను నమ్మకుండా ఉండడం. అంటే అందరినీ నమ్మొద్దని కాదు, కొంతమంది ఉంటారనమాట. వాళ్ళు ఎవరో కూడా మీకు పరిచయమైన వాళ్ళని, అలాగే పక్కనే ఉండే వాళ్ళని తెలిసి వస్తుంది. వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళతో మీరు ఏ విధంగా నడుచుకోవాలి, ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా ఆచితూచి జాగ్రత్తగా మీరైతే అడుగు వేసుకుంటే చాలా మాత్రం మీకు యోగకాలం అని చెప్పుకోవాలి. కలిసి వచ్చే కాలం కష్టపడి కృషి చేసి పక్క ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తారు. కానీ అదృష్ట కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అదృష్ట కాలంలోనే మనకు ధనం అనేది కలిసి వస్తుందంటారు. ఎంత పని చేసినా కానీ కొంతమందికి ఎంత పని చేసినా పనికి తగ్గటువంటి జీతం కానీ పనికి తగినటువంటి సంపాదన కానీ కొంతమందికి ఉండదు. ఎందుకంటే ఎంత పని చేసినా కానీ ఎంత ఉన్నా కానీ ఆవగింజంత అదృష్టం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది ఉంటేనే మనకు రావాల్సినంత ధనంతో పాటుగా మనకు చేయవలసినటువంటి పనులలో మనకు ఒక అదృష్ట దేవత అనేది ప్రవేశించి మన జీవితం కూడా మంచిగా అదృష్టంగా మారుతుంది. ఆ విధంగా రేపటి రోజున మీకు అదృష్ట యోగంగా పూర్తిగా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. యోగ కాలం అంటారు కదా, అలా రేపటి రోజున రేపటి గ్రహాల పరిస్థితుల ప్రభావంగా మీ యొక్క రాశి వారికి రేపు రోజున పూర్తిగా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉద్యోగం వచ్చి మీకు లాభాలు అనేటివి కూడా తెరుచుకోబోతున్నాయండి. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలోనే డబ్బు బాగా స్థిరంగా ఉంటుంది. మీ మీద మీకు చాలా చాలా అవకాశం అవగాహన కూడా ఎక్కువగా ఉంటుంది. యోగ కాలం అని సంపాదించుకునే కాలం అన్నటువంటి విధానంగా మీ జీవితం ముందు ముందు రోజుల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు గట్టి ప్రయత్నం చేస్తే మీ ధనం అనేది పొదుపు చేసుకున్నటువంటి అవకాశం కూడా ఉంది. ఇంకా అలాగే మనుషుల విషయానికి వస్తే అంటే ఎవరితో కూడా ఎలాంటి పరిశీలనల విషయాలు అయితే ఎవరికి చెప్పుకోవద్దు. మీ యొక్క బలం ఏమిటంటే మీ యొక్క బలహీనత ఏమిటంటే ఎవరితో కూడా ఏది చెప్పొద్దు, ఇంటి గుట్టి బయటికి రానివ్వద్దు అంటారు కదా. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరితోనైనా కానీ మన బాధను గనక చెప్పుకున్నట్లయితే మన ఎదురుగా బాగానే ఓదార్స్తున్నట్టు నటిస్తారండి. ఇప్పుడు ఫర్ సపోజ్ భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవపడి స్నేహితులు కాడ ఎవరితోనైనా చెప్పామనుకోండి, రే గొడవగా ఎందుకు సర్దుకుపోండి అని చెప్పి మనకు సలహా ఇస్తారు స్నేహితులు కాబట్టి. అదే స్నేహితులు పక్కకు వెళ్ళి ఎప్పుడు కూడా వారి మధ్య గొడవలే జరుగుతూ ఉంటాయి, అంతే వారి జీవితం అని చెప్పి మన గురించి లేనిపోని నెగిటివిటీ విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయాలు ఏవి కూడా చెప్పుకోవద్దు. అలాగే ఇక నాశనం అవ్వాలని చెప్పి ఎదుటివారు కోరుకునేవారు కానీ ఎవరు కూడా ఈ రోజులలో మంచిగా ఉండేవారు లేరని తెలుసుకోండి. ఎవరిని గుడ్డగా నమ్మకండి. గుడ్డిగా నమ్మి మీ యొక్క బలం బలహీనతలన్నీ కూడా వారితో చెప్పకండి. ఇక మీ వీక్నెస్లు పట్టుకున్నారంటే మీ మిమ్మల్ని చాలా చులకనగా చేసి పది మంది ముందు హేళన చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున ఈ విషయం దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే మీకు రేపటి రోజున చాలా మీకు సౌఖ్యంగా హాయిగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఏర్పడుతుంది. గతంలో కొన్ని సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇక అలాగే భార్యాభర్తలు చక్కగా అన్యోన్యంగా ఉంటారని ఉండడానికి కూడా మీరు అర్ధనారీశ్వర పూజ చేసుకుంటూ ఉండండి. అర్ధనారీశ్వరుని పూజ చేసుకోవడం వలన మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి కలహాలన్నిటి పూర్తిగా తగ్గుతాయన్నమాట. అలాగే ప్రతి సోమవారం కూడా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే పార్వతీ పరమేశ్వరుల వద్ద చాలా మంచిది. భార్యాభర్తల మధ్య మంచి అర్థం చేసుకునే మనస్తత్వం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ పెరగడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పటికైతే రేపటి రోజున ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. చాలా హ్యాపీగా పీస్ఫుల్గా రోజైతే గడిచిపోతుంది. అలాగే ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి తీసుకోండి, జాగ్రత్త పడండి. సంతాన విషయానికి వస్తే సంతాన పరంగా కూడా యోగకాలం అని చెప్పుకోవాలి. రేపటి రోజున పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటారు. అలాగే మీకు ఏదైతే ఇష్టమో దానికి తగినట్టు విధంగానే వాళ్ళు కూడా ప్రవర్తిస్తారు. గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీ యొక్క సంతానాన్ని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా కానీ రేపటి రోజున మీకు ప్రస్తుత కాలంలో అంటే ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సంతాన పరంగా కూడా మీకు చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఇంకా వచ్చేసి విద్యార్థుల విషయానికి వస్తే ఇక్కడ ఒక గుడ్ న్యూస్ అండి. అదేంటంటే మీ యొక్క విద్యార్థుల విషయానికి, ఎందుకంటే విద్యార్థులు ఎప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అనేటివి వారి మధ్య జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొంతమంది ఆల్రెడీ జరిగిపోయాయి, కొంతమందికి వీరికి ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్లో కానివ్వండి లేదంటే మే ఫస్ట్ వీక్లో కానివ్వండి రిజల్ట్ వస్తాయన్నమాట. కాబట్టి వీళ్ళు ఊహించని దానికంటే కూడా వీరు ఎక్కువగా మార్కులతో ఉత్తీర్ణత సాధించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది నిజంగా చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. కాబట్టి ఈ రాశి వారికి ఖచ్చితంగా రేపటి రోజున చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది, అలాగే అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి పరంగా ఉన్నటువంటి విద్యార్థులు కానీ మీరైతే ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే వింటారని చెప్పుకోవాలి. చాలా హ్యాపీ న్యూస్ అని మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఆనందిస్తారు. మంచి ర్యాంకు, మంచి పర్సంటేజ్ కూడా వస్తుంది. చాలా మంచి మార్కులతో పిల్లలైతే ఉత్తీర్ణత సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసే వారికి కూడా, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు అనేటివి ఎదురవుతుంటాయి. కాకపోతే అవన్నీ కూడా మీరు సాగు చేసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి, ఎవరికైతే సినీ రంగ పరిశ్రమలలో ఇంట్రెస్ట్ ఉంటుందో వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో కొద్ది గట్టి ప్రయత్నం చేయండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సంతాన భాగ్యం అయితే ఉంటుంది. కాకపోతే మీరు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి సంతానం అనేది మీకు దక్కుతుంది. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే వీరికి రేపటి రోజున అద్భుతమైనటువంటి యోగ కాలం అని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ప్రయాణాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించండి, అన్నీ అనుకూలంగా ఉంటాయి. అలాగే దేవాలయాల దర్శనాలు కూడా చేసుకుంటారు కుటుంబ సభ్యులతో కలిసి. ఇక కొంచెం ఇరుగు పొరుగు వారితోనే పని ఒత్తిడి వల్ల చికాకులు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరి కోపం వచ్చినప్పుడు సర్దుకుపోవడం, ఒకరు మాట్లాడేటప్పుడు మరొకరు మాట్లాడడం, ఇవన్నీ కూడా కొంచెం వివాదాలకు దారితీస్తాయి. కాబట్టి ఎవరైనా ఏదైనా అంటే మాత్రం దగ్గర వాళ్ళైతే మీరు కొంచెం సైలెంట్గా సర్దుకొని పోండి. ఇక కొంచెం బాగా కోపంగా ఆవేశంగా ఉన్నప్పుడు శాంతంగా ఉంటే ఆటోమేటిక్గా సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. ఈ విధంగా రేపటి రోజున మీకైతే రోజు గడవబోతుందని చెప్పుకోవాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవారికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా మీరైతే చాలా ఆనందంగా రేపటి రోజున గడవబోతున్నారని చెప్పుకోవాలి.
అలాగే పరమేశ్వరుడి యొక్క ఆరాధన, అలాగే హనుమాన్ చాలీసా వంటి పఠించుకోవడం, గోమాత పూజ చేసుకోండి. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. గోమాతకు చక్కగా కాళ్ళకు పసుపు రాసి, నుదుట పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకు పచ్చగడ్డి తినిపించడం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఏవైనా ఆకుకూరలు అంటే తినిపించడం వల్ల కూడా చాలా మంచిది. అలా మీరు ఆ విధంగా గోమాతను పూజించిన తర్వాత మీ పని మీరు చేసుకోండి. నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలక్కాయని కానీ వేసి మీ సంకల్పాన్ని చెప్పుకొని దీపారాధన చేసుకోండి. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తులసి మాలను తీసుకొని వెళ్ళడం అసలు మర్చిపోకండి. సోమవారం నాడు పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోవడం మీకు ఎంతో విశేషంగా చాలా చక్కగా ఉంటుంది. మరి మీకున్నటువంటి జాతక దోషాలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా మీ యొక్క ఎటువంటి సమస్యలు రాకుండా మీరు చక్కగా కాపాడబడతారు. కొంచెం మానసికంగా కూడా ఇబ్బంది పడుతున్న వారికి కూడా చిన్న చిన్న పరిహారాలు అంటే ఇంట్లో చేసుకున్నటువంటి చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. వృషభ రాశి వారి జాతక ఫలితాలు తెలుసుకున్నారు కదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.